హాయ్, నిన్న మా కాలేజీలో జరిగిన ఫ్యాషన్ షోలో బెస్ట్ పర్ఫార్మెన్స్ నాదే అని మా ఫ్రెండ్స్ అందరూ ఎంతో జెల్సీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు నేను మీకు ఆ పర్ఫార్మెన్స్ చేసి చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి.
ఏంటి మధు, అసలే జ్వరంతో ఉంటే రెస్ట్ తీసుకోకుండా ఈ డాన్స్లేంటి? వెళ్ళి మొహం కడుక్కురా, పాలు తాగుదు గాని. పాలు తాగమ్మా. ఏంటి అలా చూస్తున్నావు? పాలు తాగకుండా తాగు.
చేదుగా ఉన్నాయమ్మా.
నీకు జ్వరం వచ్చింది కదా, అందుకే చేదనిపిస్తుంది. తాగమ్మా.
వద్దమ్మా, వద్దు.
ఇక పడుకో.
నావే
ఏమండి?
దుర్మార్గురాలా, ఈ ఆస్తి మొత్తం నాకే కావాలని ఒక్క మాట నన్ను అడిగుంటే నీకే రాసిస్తుండేవాడి కదే. దానికోసం నా కన్న కూతుర్ని బలి తీసుకున్నావు. అయినా నిన్ను అనవలసిన పని లేదే. నీలాంటి సవితి తల్లిని తీసుకొచ్చాను చూడు, అందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి, చెప్పుతో కొట్టుకోవాలి.
ఏమండి?
నన్ను అలా పిలవకు. ఇప్పుడే నీ సంగతి పోలీసులకు చెప్తాను.
మీ అక్క నీకు ఇది ఇవ్వమంది.
నేను ఇంతకు ముందులా భయపడతలుచుకోలేదు. నీలాంటి ఆత్మలకు హెల్ప్ చేస్తూ ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని పనిని ఇక నేను చేస్తాను.
ప్రియా, ఇక్కడేం చేస్తున్నావు?
క్లాస్ రూమ్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది సార్, అందుకే ఇక్కడికి వచ్చి సెమినార్కి ప్రిపేర్ అవుతున్నాను.
గుడ్. సెమినార్కి టైం అయింది. Come to the auditorium.
Sir, sir, ఆ రోజు క్లాస్ రూమ్లో అలా ప్రవర్తించినందుకు I'm really sorry sir.
It's all right, come on.
Thank you sir. Who fought for Indian independence? Thank you.
ఈరోజు జరిగిన సెమినార్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న ప్రియకి ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ బహుమతి అందజేస్తారు.
Karthik, Karthik, నేను సెమినార్లో సక్సీడ్ అయ్యాను. అందరికన్నా ఎక్కువ మార్కులు నాకే వచ్చాయి. I'm very happy now.
I can see that.
నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. మీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి. Thanks a lot.
It's okay.
ఈరోజు మీ వైఫ్తో మాట్లాడాలి. She'll definitely forgive you.
Yeah.
ఇక రేపటి నుంచి మనం కలిసే అవసరం లేదు.
వాట్? ఇక నిన్ను కలవ్వా?
యా, ఓ సైకియాట్రిస్ట్గా పేషెంట్గా కలవం, కానీ ఫ్రెండ్స్గా ఎప్పుడు కలుస్తూ ఉంటాం.
ఏంటంత మూడీగా ఉన్నావు? ఆఫీస్లో వర్క్లోడ్ ఎక్కువైపోవడం వల్లనే నేను సెమినార్కి రాలేకపోయాను. ఏంటి ట్రాఫిక్ ఇంతసేపటి నుంచి జామ్ అయిపోయింది?
అక్కడ ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయింది.
నీకెలా తెలుసు?
నాకు చనిపోయిన వాళ్ళ ఆత్మలు కనిపిస్తాయి. ఆ అమ్మాయి ఆత్మ ఇప్పుడు నా పక్కనే నిలబడి ఉంది.
ఏంటి నాతో వేళాకోళాలాడుతున్నావా?
నేను నిజమే చెప్తున్నాను. అమ్మమ్మ కూడా నన్ను అప్పుడప్పుడు వచ్చి కలుస్తుంటుంది.
Priya, don't talk rubbish. అమ్మమ్మ నువ్వు పుట్టక ముందే చనిపోయింది.
నువ్వు హాస్పిటల్కి వెళ్లేలోపే అమ్మమ్మ చనిపోయినందుకు చాలా బాధగా ఉందని చెప్పమంది.
ఈ విషయం నేనెప్పుడు నీతో చెప్పలేదే.
చిన్నప్పుడు స్కూల్లో నీ డాన్స్ ప్రోగ్రాంకి అమ్మమ్మ రాలేదని నువ్వు వారం రోజులు అమ్మమ్మతో మాట్లాడలేదట.
అవును,
కానీ అమ్మమ్మ వచ్చింది. ఆ రోజు నువ్వు వైట్ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావని చెప్పింది. నువ్వు అమ్మమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి అమ్మమ్మను ఒక ప్రశ్న అడిగావట. దానికి అమ్మమ్మ సమాధానం చెప్పింది.
ఏంటది?
ప్రతిరోజు, ఎవ్రీ డే అని చెప్పింది. నువ్వు ఏమడిగావమ్మా?
Do I make you proud? Priya, ఇన్నాళ్ళు నీ ప్రాబ్లం తెలియక చాలా తప్పుగా బిహేవ్ చేశానమ్మా. I'm sorry, I'm sorry Priya.
మీనా, నిద్రొస్తే కాసేపు పడుకో, పర్వాలేదు.
నేను నిద్రపోతే నీకెవరు కంపెనీ ఇస్తారు?
రాతంతా మేల్కోవడం చాలా కష్టం, కాసేపు పడుకో.
It's okay, ఇంటికి వెళ్ళాక రెస్ట్ తీసుకోవచ్చులే. జర్నీ ఇంకెంత టైం పడుతుంది?
మేబీ 2 అవర్స్ పట్టొచ్చు. కొంచెం ఫాస్ట్గా వెళ్తే 1.5 అవర్లో రీచ్ కావచ్చు.
ఆకలేస్తుంది, ఎక్కడన్నా ఆగుదామా?
మీనా, I think ఈ ఏరియాలో హోటల్స్ లేవనుకుంటా. వేరే ఏదైనా క్యాసెట్ ప్లే చేయొచ్చు కదా.
ఓ నో, నేను క్యాసెట్స్ అన్నీ రూమ్లోనే మర్చిపోయాను.
నేను పాడనా?
నువ్వా?
ఏయ్, నేను భయపెట్టినా? భయపెట్టినా?
సరే అయితే.
ఓకే, నవ్సి.
చందు, అలా చేయడానికి ఇది సమయమా? ప్లీజ్ లైట్స్ ఆన్ చేయి.
భయపడ్డావా?
చందు, లైట్స్ ఆన్ చేయి.
చెప్పు, భయపడ్డావా?
చెప్పేది నీకే.
భయపడ్డా నన్ను ఒప్పుకో.
చందు ప్లీజ్.
ఓకే. ఏయ్, నిజం చెప్పు, భయపడ్డావు కదా?
చందు, చీకట్లో యాక్సిడెంట్ అవుతుందేమోనని నిన్ను లైట్స్ ఆన్ చేయమన్నాను. ఇందులో భయపడాల్సిన అవసరమే ఉంది?
ఏ దయ్యాలు వస్తే?
దయ్యాలా?
ఏంటి దయ్యాలు అనగానే కారు ఆగిపోయింది? నేను చూస్తాను.
చందు, ఏమైంది?
అదే చూస్తున్నాను.
చందు ఏమన్నా తెలిసిందా? చందు నిన్నే అడిగేది. చందు, నేను నీకు ముందే చెప్పాను నాకు ఇలాంటి అల్లరి నచ్చదని. బయటికి రా. చందు, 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 ఎవరైనా ఉన్నారా? Help! Help! Chandu, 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 help! Chandu,
మీనా, ఇక్కడేం చేస్తున్నావు?
నేను నిన్న అక్కడ చూశాను చందు, నేను నిన్న అక్కడ చూశాను.
నన్నా? రేడియేటర్ హీట్ అయిపోతే వాటర్ తీసుకురావడానికి వెళ్ళాను. నన్ను ఇక్కడ ఎలా చూసుంటావు?
అంటే నువ్వు నన్ను పిలవలేదా?
లేదని చెప్తున్నానుగా.
చందు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద.
ఏంటి మీనా?
పద.